కనీసం ఆగు.
హైదరాబాద్కు తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, రాజకీయ పార్టీలకు, ర్యాలీలకు, దేవుళ్లకు కొట్టిన డప్పు ఈరోజు మీరు మీకోసం కొట్టుకునే గొప్ప సువర్ణ అవకాశంకై, మీ మనుమలు మనుమరాళ్ళ చదువు ఉన్నతికై మనం మన జాతి బిడ్డలందరూ కూడా సంకన డప్పు పట్టుకొని హైదరాబాద్ తరలిరావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, బీఎస్పీలో ఉన్న ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆయన 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రోగ్రాంను ఏనాడు కూడా వెనుకంజ వేయకుండా ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు మరి ఆఖరి ఈరోజు చిట్ట చివరికి వచ్చిన సందర్భం మనకందరికీ కూడా కనిపిస్తుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ముందుకొచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసి మన డప్పు చప్పుల్లో మరి అసెంబ్లీకి వినయపడేటట్టు, ఈ సమాజానికి వినయపడేటట్టు అందరూ కూడా డప్పు దండోరా వేయాలని కోరుతూ తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఆదేశాల మేరకు మన మండల శాఖ వారు ఈ చేసిన కార్యక్రమానికి ప్రతి మాదిగ ఉపకులాలందరూ కూడా తరలి రావాలని కోరుకుంటున్నాం.
వారికి ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ యొక్క 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమంలో భాగంగా మరి బాలాపూర్ మండల పరిధిలోని అన్ని మున్సిపాలిటీలు, గ్రామాల్లో ఉన్న యువకులందరూ కూడా ఈ యొక్క పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మాదిగ, మాదిగ ఉపకులాలు, అదేవిధంగా మన తోటి సోదరులందరూ కూడా వర్గీకరణ అనే విషయం ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరి వాటా వాళ్ళు తీసుకునే విధంగా దానికోసమే అన్న పోరాటం చేశాడు గత 30 ఏళ్ళుగా. అందులో భాగంగా మేము కూడా MRPSలో ఒక 20 సంవత్సరాలు మా యొక్క జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో లాస్ట్కు ఒక్క టైం ఔరేక్ డక్కా ABCD పక్కా అనే నినాదంతో మరి బాలాపూర్ మండల బీజేఆర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి యొక్క కార్యక్రమం చేపట్టి గ్రామాల్లో ఉన్న యువకులు, యువతకు అందరికీ కూడా రాబో రోజుల్లో మనకు జరిగే ప్రయోజనాలను మనకు వివరిస్తూ ముందుకెళ్ళి ఈ ఫిబ్రవరి 7న జరిగే 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమానికి వేలాదిగా లక్షగా తయారు రావాలని, ఈ యొక్క కార్యక్రమం ఏ కులానికి వ్యతిరేకం కాదు. మన వాటను మనం పంచుకొని అన్నదమ్ముల్లా విడిపోయి మళ్ళీ అందరం కలిసి రాబోయే రోజుల్లో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల గురించి మరో పోరాటానికి తెరదీసే సమయంగా మనం దాన్ని మలుచుకొని ముందుకెళ్ళాలి తప్ప విభేదాలకు పోయి మనం దూరంగా అవుతున్న ఆలోచనతో మనం చెప్తున్నాం. మరి ప్రభుత్వం కూడా మనకు అనుకూలంగా శాసనసభలో తీర్మానం చేశారు కాబట్టి ఆ యొక్క తీర్మానానికి పరిమితం కాకుండా గవర్నర్ ఆమోదం పొంది ఈ యువకులకు, యువకులకు చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు వచ్చే వరకు ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు కూడా నిలిపివేయాలని మా యొక్క సంఘం నుంచి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అయ్యా మరి వర్గీకరణ మేము తీర్మానం చేసినాం, మంత్రివర్గం ఆమోదించింది. అది కాక మా యొక్క యువతకు ఆర్డినెన్స్ ద్వారా ఈ గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు కానీ ఇంకా ఇతరత్ర ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే నిలిపివేసి ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా అయ్యే వరకు ఆ యొక్క మీరు చేసే యొక్క ప్రభుత్వ ఉద్యోగాలని, ప్రభుత్వ పథకాలే కానీ నిలిపివేసి ఆ యొక్క కార్యక్రమం అయిన తర్వాత మొదలు పెడితే మరి రేవంత్ రెడ్డి గారికి మేము ఆత్మబంధువులా ఉంటాం. మాదిగలు మాటిస్తే వెనుక తిప్పారు, మడమ తిప్పారు. ఒక్కసారి మాట కమిట్మెంట్ అయ్యారనుకో అది ఏ పార్టీ అయినా సరే గెలుస్తుంది. ఎందుకంటే మనం మాట ఒకసారి ఇచ్చినామనుకో అవతల 1,00,000 రూపాయలు ఇచ్చినామనుకో పోం. ఎందుకంటే మాదిగలకున్న మంచి యొక్క ఉద్దేశం అది. మాదిగలే కాదు, మా ఎస్సీ కులాల్లో ఎవరైనా మాట ఇచ్చారంటే వాళ్ళు మాట కట్టుబడి ఉంటారు. సొంత అన్న వచ్చి అన్న మాట ఇచ్చిన అన్న అక్కడ ఉంటాడు, తమ్ముడు ఇక్కడ ఉంటాడు. అంటే మనకు విభేదాలు ఉన్నాయి, దురాలోచనలు ఉన్నాయి. అదే విధంగా మేము సమాజంలో ముందుకు వచ్చాం. ఈ రోజు మా జీవితాలు బాగుపరచుకోవడానికి, మా యొక్క జీవితాల్లో వెలుగు నింపుకోవడానికి మా ఆత్మబంధువు అయిన శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశానుసారం మేము ముందుకెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి బాలాపూర్ మండలంలో ఉన్న యువకులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ విచ్చేసిన పత్రికా సోదరులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.